హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో ఐదు వందల రూపాయలని ఎన్ని విధాలుగా సేవ్ చేయొచ్చో ఈ వీడియోలో చూసేద్దామండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ మీ అందరికీ నచ్చుతున్నట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ బాగుండి ఎంతో కొంత ఉపయోగకరంగా ఉన్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఐదు వందల రూపాయలని ఎన్ని రకాలుగా సేవ్ చేయొచ్చు అనేది ఇవాళ వీడియోలో కొన్ని ఐడియాస్ని మీ అందరికీ షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అలానే కామెంట్ సెక్షన్లో అడిగారు కదండి, వారానికి ఐదు వందల రూపాయలు వస్తే ఎలా సేవ్ చేయాలి అని చెప్పేసి అడిగారు కదా. ఇవాళ వీడియోలో వారానికి ఐదు వందల రూపాయలు కనుక మనీ ఉంటే ఎలా సేవ్ చేయాలి అనేది కూడా ఈ వీడియోలో చూసేద్దామండి. ఏమండి, ఇవన్నీ కూడా చిన్న చిన్న ఐడియాస్ మాత్రమేనండి. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. వారానికి ఐదు వందల రూపాయలే కాదండి, కనీసం పది రూపాయలతో కూడా మనం సేవింగ్స్ అనేది మొదలు పెట్టచ్చండి. ఎందుకంటే మన సేవింగ్స్ మన చేతుల్లోనే ఉండాలి. అంటే దాని అర్థం ఖర్చులు మన చేతులు దాటిపోకుండా ఉండగలగాలండి. సింపుల్గా చెప్పాలంటే అవసరమైనవి కొనుక్కోవడం, అనవసరమైనవి వదిలేయటం, ఇంతేనండి. డబ్బులు సేవ్ చేయాలంటే డబ్బులు సంపాదించడం కన్నా కూడా సేవ్ చేయడానికి ఎక్కువ కష్టపడాలండి. ఎందుకంటే మనకేమో అనవసరమైన వస్తువులన్నీ కొనుక్కోవడం అలవాటు. ఈ మధ్యకాలం ఆ అలవాటు ఇంకా ఎక్కువైపోయింది. అది అందరికీ తెలిసిందే, కాకపోతే ఎవరు ఒప్పుకోరనుకోండి, అది వేరే విషయం. ఎందుకంటే ఈ రోజుల్లో మనకి ప్రతి వస్తువు మన ఇంట్లో ఉండాలి అనుకుంటున్నాము, ప్రతిదీ మన కాళ్ళ దగ్గరికి రావాలి అనుకుంటున్నాము. అయితే అందరూ అలా ఉన్నారని చెప్పనండి, కొంతమంది అలానే ఉన్నారన్నమాట. దానివల్లనే మన మన దగ్గర మనీ అనేది నిలబడట్లేదండి. సరే, టాపిక్ మళ్ళీ వేరే దాంట్లోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడైతే ప్రజెంట్ ఐదు వందల రూపాయలతో ఏ విధంగా ఎన్ని రకాలుగా సేవ్ చేయొచ్చు అనేది చూసేద్దాము. వారానికి ఐదు వందల రూపాయలు వస్తున్నాయి అన్నారు, కానీ మీ ఖర్చులు కూడా కలిపి ఐదు వందల రూపాయలని సేవ్ చేయాలా, లేదంటే ఓన్లీ ఐదు వందల రూపాయలు సేవింగా అనేది మీరు నాకు తెలియజేయలేదు. నేను రెండు రకాలుగా కూడా చెప్తానండి. అంటే ఐదు వందల రూపాయలు వస్తే ఎలా సేవ్ చేయాలి, ఖర్చులతో పాటు ఎలా సేవ్ చేయాలి అనేది కూడా ఇప్పుడు షేర్ చేస్తాను ఐడియా అనేది. ఫస్ట్ ఖర్చులతో పాటు ఐదు వందల రూపాయలని ఎలా సేవ్ చేయాలి అనేది చూసేద్దాము.
మనకి నెలకి నాలుగు వారాలు ఎలానో ఉంటాయి, ఒక్కొక్కసారి ఐదు వారాలు ఉంటాయి. ప్రజెంట్ నాలుగు వారాలకే చూద్దామండి. ఫస్ట్ వారము ఐదు వందల రూపాయలు మీకు వస్తాయి కాబట్టి ఐదు వందల్ని ఖర్చులకే యూజ్ చేసేయండి. అంటే సేవింగ్స్కి ఏమి ఫస్ట్ వారం తీయనవసరం లేదండి. రెండో వారం ఏం చేస్తారంటే నాలుగు వందలు మీరు మీ ఖర్చులకు యూజ్ చేసుకుని వంద రూపాయల్ని సేవింగ్స్లోకి అయితే వేసుకోండి. మూడో వారము మూడు వందలు మాత్రమే ఖర్చులకు యూజ్ చేసుకుని రెండు వందల్ని సేవింగ్స్లోకి వేసుకోండి. నాలుగో వారం వచ్చేసి రెండు వందలు మాత్రమే మీరు ఖర్చులకు ఉంచుకుని రెండు వందలు మాత్రం మీరు సేవింగ్స్లోకి వేసేసుకోండి. ఇలా అయితే మీరు నెలకి ఐదు వందల రూపాయల్ని సేవ్ చేయగలుగుతారు. ఈ సేవింగ్స్ని అలా పక్కన పెట్టేయకుండా చక్కగా మీకు దగ్గరలో ఉన్నటువంటి బ్యాంకులోనో పోస్ట్ ఆఫీస్లోనో పే చేసుకున్నట్లయితే మీకు సంవత్సరానికి ఆరు వేలు అయితే పోగొడతాయి. అంటే ఇలానే ఉంచేసామనుకోండి, మనకి అవసరం లేకపోయినా ఏదో ఒక దానికి ఈ మనీని తీసేసి వాడేస్తూ ఉంటామన్నమాట. ఇక రెండవ ఉదాహరణ అండి, అంటే రెండవ ఐడియా. మీరు వారానికి ఐదు వందలు కాబట్టి ప్రతిరోజు కూడా మనీ ఎంతో కొంత ఖర్చు అవుతుంది అని చెప్పేసి అనుకుందామండి. అలా కాకుండా మీరు వారంలో ఒక కొన్ని రోజులు, ఉదాహరణకండి ఆదివారం యాభై రూపాయలు సేవ్ చేసుకోగలగాలి, మంగళవారం యాభై రూపాయలు సేవ్ చేసుకోగలగాలి, శుక్రవారం వంద రూపాయలు సేవ్ చేసుకోగలగాలండి. ఇక్కడ నేను ఈ ఆదివారం కానీ మంగళవారం కానీ శుక్రవారం కానీ ఉదాహరణకు చెప్తున్నాను. మీకు ఏ రోజు అవైలబిలిటీ ఉంటుందో ఆ రోజు ఇలా మనీని సేవ్ చేసుకుంటూ రావాలండి. మిగిలిన మనీని మీరు ఖర్చులకి యూజ్ చేసుకోవచ్చు. అంటే మీరు ఫస్ట్ ఐడియాలో ఏంటంటే ఖచ్చితంగా సేవింగ్స్లోకి వేసుకుని కొంత అమౌంట్ని మీరు ఖర్చు పెట్టారు. ఇక్కడేమో మీ ఖర్చులు ఎక్కువ ఉన్నాయి అనుకుందామండి. సేవింగ్స్ ఎలాగైనా చెయ్యాలి అనుకున్నప్పుడు మాత్రం ఈ ఐడియా యూజ్ అవుతుంది. అంటే మీరు ప్రతిరోజు ఎంతో కొంత ఖర్చు పెట్టినప్పటికీ ఇలా వారానికి మూడు రోజులు కనుక మీరు మనీ సేవింగ్స్ అనేవి స్టార్ట్ చేసినట్లయితే వారానికి రెండు వందల రూపాయలు మీరు సేవ్ చేయగలుగుతారు. నెలకి ఎనిమిది వందల రూపాయలని అయితే సేవ్ చేయగలుగుతారండి. ఇక మూడవ ఐడియా ఏంటంటే ప్రతిరోజు కూడా పదిహేను రూపాయలు సేవ్ చేస్తూ వచ్చారనుకోండి, వారానికి డెబ్బై రూపాయలు సేవ్ చేయగలుగుతారు, నెలకి రెండు వందల ఎనభై రూపాయలు సేవ్ చేయగలుగుతారు. అంటే ఇవన్నీ కూడా ఒకవేళ మీకు వచ్చే ఐదు వందలతోనే ఆ సేవింగ్స్ ఉండాలి, ఖర్చులు ఉండాలి అని చెప్పేసి ఈ విధమైనటువంటి సేవింగ్ ఐడియాస్ చెప్తున్నానండి. లేదు ఓన్లీ మాకు ఐదు వందలు వస్తుంది, ఐదు వందలని కూడా మేము మొత్తం అంతా సేవ్ చేయాలి అనుకున్నప్పుడు అది ఎలా సేవ్ చేయాలి అనేది లాస్ట్లో చెప్తానండి. ఇక ఇది వచ్చేసి నాలుగవ ఐడియా అనుకోవచ్చండి. మన అందరికీ ఎలాగా తెలిసిందే, వారానికి ఏడు రోజులు, ఆదివారం నుంచి శనివారం వరకు. ఇక్కడ మీకు అర్థం అవడం కోసం రాస్తున్నానండి. ఒక్కొక్క రోజు ఏ ఖర్చు అవ్వలేదు అనుకుందామండి, ఒక్కొక్క రోజు అధికంగా ఖర్చు అయ్యింది అనుకుందాము. మనకు వచ్చే దాంట్లోనే ఒక్కొక్కసారి ఖర్చు ఏమీ అవ్వకపోవచ్చు, ఒక్కొక్కసారి ఖర్చు అవ్వచ్చు. అలాంటప్పుడు ఈ ఐడియా యూజ్ అవుతుందండి. అది ఎలా అంటే ఇది కూడా ఉదాహరణకే.
అంటే ఇప్పుడు ఆదివారం ఉందండి, ఒక నలభై రూపాయలు ఖర్చు పెట్టారు అనుకుందాము, అరవై రూపాయలు సేవ్ చేశారు అనుకుందాము. అలానే సోమవారం వచ్చేసి ఒక అరవై రూపాయలు ఖర్చు పెట్టి నలభై రూపాయలు సేవ్ చేసాము అనుకుందాము. మంగళవారం యాభై రూపాయలు ఖర్చు పెట్టి యాభై రూపాయలు సేవ్ చేశారు అనుకుందాము. ఇలా ప్రతిరోజు మనకి ఎంతో కొంత ఖర్చు అయితే ఉంటుంది కదండి. ఆ ఖర్చులో కాస్త కనీసం ఏదో ఒక పది రూపాయలనో ఇరవై రూపాయలనో ముప్పై రూపాయలనో మిగిల్చుకోగలిగామనుకోండి, అవే మన సేవింగ్స్లోకి వస్తాయి అన్నమాట. ఏమండి, సేవింగ్స్ ఎంత తక్కువ అమౌంట్ నుంచి మొదలుపెట్టినప్పటికీ కూడా మనకి కొన్ని రోజులు గడిచిన తర్వాత మనం మొదలుపెట్టినటువంటి ఆ సేవింగ్సే ఒక పెద్ద అమౌంట్ అవుతుందండి. ఏదో ఒక అవసరానికి ఖచ్చితంగా యూజ్ అవుతుంది కదా. మీరు కనుక ఇలా ప్రతిరోజు ఎంతో కొంతండి, అది మీ అవైలబిలిటీని బట్టి మీరు చక్కగా పది రూపాయల దగ్గర నుంచి వంద రూపాయల వరకు సేవ్ చేసుకోవచ్చు. ఇంకా చెప్పాలంటే ఐదు వందలు కూడా సేవ్ చేసుకోవచ్చండి. అది కూడా మీకు లాస్ట్లో చెప్తాను. ఇలా కనుక మీరు ప్రతిరోజు ఎంతో కొంత మనీని సేవ్ చేస్తూ వచ్చినట్లయితే వారానికి మూడు వందల యాభై రూపాయలు సేవ్ చేసినట్లు అవుతుంది. నెలకి పద్నాలుగు వందల రూపాయలు అవుతుందండి. ఇప్పటి వరకు కూడా అంటే మీకు ఖర్చులు అలానే సేవింగ్స్ రెండు కలిపి ఐదు వందల రూపాయల్లో ఎలా ఖర్చు పెట్టాలి, ఎలా సేవింగ్స్ చేయాలి అనే అనే నాలుగు ఐడియాస్ చెప్పాను కదండి. ఇప్పుడు వారానికి ఐదు వందల రూపాయలు కనుక మీరు ఖచ్చితంగా సేవ్ చేయాలి అనుకుంటే ఎలా సేవ్ చేయొచ్చు ఇప్పుడు చూద్దామండి. వారానికి మీకు ఐదు వందల రూపాయలు కనుక సేవ్ చేయాలి అనుకుంటే నెలకి రెండు వేలండి. ఒకవేళ మీరు ఖర్చులకు వాడుకోవాలి అనుకుంటే వెయ్యి రూపాయలు మీరు ఖర్చులకు ఉంచుకుని వెయ్యి రూపాయలు సేవింగ్స్ చేసుకోవచ్చు అనమాట. ఆ వెయ్యి రూపాయలని ఎలా సేవ్ చేస్తారండి? మళ్ళీ దానిని రెండు భాగాలుగా విభజించి ఐదు వందలు బ్యాంకులో ఆర్డీ కట్టుకోవచ్చు, ఐదు వందలు పోస్ట్ ఆఫీస్లో కూడా మీరు ఆర్డీ కట్టుకోవచ్చు. రెండిట్లో ఇంచుమించు తక్కువ వడ్డీ ఉన్నా సరే సేఫ్టీ అండి. బ్యాంకుది మూడు సంవత్సరాల వరకు కూడా మనము ఆర్డీ కట్టుకోవచ్చు. పోస్ట్ ఆఫీస్ది లాంగ్ టర్మ్ పెట్టుకుంటే బెస్ట్ అండి. అంటే మనం వెంట వెంటనే తీసేసుకుంటే పెద్దగా మనీ కనిపించదు. లాంగ్ టర్మ్ పెట్టుకుంటేనే మనకి మనీ అనేది కొంచెం ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే మనం సేవ్ చేసేది ఐదు వందలే కాబట్టి. బ్యాంకులో అయితే సిక్స్ పర్సెంటేజ్ నుండి సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ వరకు వడ్డీ రేటు ఉంటుందండి. ఇంచుమించు పోస్ట్ ఆఫీస్లో కూడా అలానే ఉంటుంది. ఇలా మీరు లాంగ్ టర్మ్లో ఇన్వెస్ట్మెంట్ చేసి కూడా సేవింగ్స్ అనేవి స్టార్ట్ చేయొచ్చు. అలా కాకుండా వారానికి ఐదు వందలు చొప్పున నెలకి రెండు వేలు కూడా మీరు సేవ్ చేయాలి అనుకుంటే కనుక నాలుగు విధాలుగా సేవ్ చేయొచ్చండి. ఒక వెయ్యి రూపాయలు చక్కగా బ్యాంకులో ఆర్డీ కట్టుకోండి. ఒక వెయ్యి రూపాయలని పోస్ట్ ఆఫీస్లో పే చేసుకోవచ్చు. ఒక వెయ్యి రూపాయలతో చీటీ వేసుకుని పది నెలల చీటీ పదివేల రూపాయలని మీరు సేవ్ చేసుకోవచ్చు. ఒక వెయ్యి రూపాయలని గోల్డ్ స్కీమ్లో కనుక కట్టుకున్నట్లయితే ఒక గ్రాము బంగారం కూడా కొనుక్కోవచ్చు. లేదు మ్యూచువల్ ఫండ్స్లో కనుక మీకు నాలెడ్జ్ ఉంటే వెయ్యి రూపాయల్ని రెండు విధాలుగా మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడి కూడా పెట్టచ్చు. మ్యూచువల్ ఫండ్స్లో అయితే వడ్డీ రేటు ఎక్కువేనండి. కాకపోతే మనకి బాగా తెలిసి ఉండాలి. సేవింగ్స్ చెయ్యాలి అనే ఆలోచన మనకు ఉండాలే కానీ పది రూపాయల నుండి కూడా చక్కగా మనీని సేవ్ చేసుకోవచ్చండి. మరి మీ అందరికీ కూడా అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నాను. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.